Friends, my dear masters and my dear gods.
నా పేరు సంజీవ్ రెడ్డి అండి, కర్నూలు నుండి వచ్చాను. మా ఫ్రెండ్స్ చాలామంది ఈ జేతవనం గురించి నాకు తెలియజేయడం జరిగింది. కొంతమంది వాళ్ళ ఫ్యామిలీతో సహా ఇక్కడికి వచ్చారన్నారు, చాలా బాగుందని చెప్పారు నాకు. సరే, నేను కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వెళ్ళాలని అనిపించింది నాకు. మధ్యలో త్రీ డేస్ హాలిడేస్ వచ్చినందువలన మేము మేము మా ఫ్రెండ్స్కి రావాలనుకున్నాము, కానీ వాళ్ళు అనివార్య కారణంలో రాలేకపోయారు. సరే నేను అనుకున్నాను కాబట్టి వచ్చే రావడం జరిగింది. నిన్న వచ్చిన తర్వాత రియల్గా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మంచి చక్కటి వాతావరణము, చక్కటి బాగా గ్రీనరీ ఉంది. సాధకులకు కావాల్సిన షెల్టర్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి బాగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ బిల్డింగ్ కట్టారు. సాధకులకు చాలా అనువైన ప్రదేశమని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇక్కడ ఆర్గనైజర్స్ కూడా వచ్చే అందరినీ చక్కగా ఆహ్వానించడం అయితేనేమి, వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ అయితేనేమి చాలా బాగుంది. సాధకులకు చాలా చాలా మంచి ప్రదేశం కూడా. అందరూ ఊరికి దూరంగా నిశ్శబ్ద వాతావరణంలో చుట్టూ కొండలు, మంచి గ్రీనరీ, చాలా మంచి ప్లేస్ అండి. సో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఇది చాలా వన్ ఆఫ్ the best ప్లేసెస్లో కూడా జేతవనం అనేది కూడా ఒకటి మంచి ప్లేస్ అని మనం చెప్పవచ్చు. సో ఇక్కడ ఉన్న సుధాకర్ మాస్టర్ అయితేనేమి, ప్రభాకర్ గారు చాలా కష్టపడ్డారు. ప్రభాకర్ని ఒకసారి కర్నూలులో చూశాను, ఆయనే నాకు చెప్పాడు ఈ విధంగా. ఒకసారి వీడియోలో కూడా చూశాను వీటి గురించి. తర్వాత మీరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ధ్యానం చేస్తున్నారు. నాకు నేను మదర్ పిరమిడ్లో అయితేనేమి అన్ని చోట్ల కూర్చున్నాను, చాలా మంచి వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మీరందరూ కూడా మీకు తెలియజేయడం అంటే ఈ ధ్యానం అనేది మనకు పత్రి సార్ వలన చక్కగా మనం నేర్చుకున్నాము. నేర్చుకోవడంతో పాటు సార్ ఏమంటామంటే నేర్చుకోండి, నేర్పించండి, అది మెయిన్ ప్రధాన ఉద్దేశం అనమాట. సో మనమందరం కూడా చక్కగా ధ్యానం చేస్తాము, తెలియని వారు కూడా తెలియజేసేసి మన సమాజాన్ని చక్కటి సమాజాన్ని ఉద్ధరించేదానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ ప్రస్తుత కాలంలో అనుకున్న సార్ పత్రి సార్ అనుకున్న యొక్క లక్ష్యాలు నెరవేరాలన్నా, మన సమాజం బాగుండాలనుకున్నా మనం ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాల్లో విరివిగా పాల్గొనాలి పాల్గొనాలి అందరినీ కూడా ఎంకరేజ్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఇప్పటికే యాక్చువల్గా అంటే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పంతొమ్మిది వందల తొంభై రెండులో స్టార్ట్ అయింది. అంటే ఎనిమిది ఒక ఇరవై ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాల కిందట. ఈ షార్ట్ పీరియడ్లోనే జిల్లా స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయిలో ఎది ఎదిగింది. దానికి కారణం ఏంటంటే ఈ సిస్టంలో ప్రతి ఒక్కరు కూడా ఎవరి స్థాయి తగ్గట్టు వాళ్ళు లబ్ధి పొందుతున్నారు కాబట్టి నమ్మకంతో చక్కగా ధ్యానం చేస్తున్నారు. వాళ్ళు చేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసేసి వాళ్ళ సమస్యలు పోగొట్టుకుంటున్నారు. ఎంతోమంది అనేక రోగాలతో బాధపడుతూ ధ్యానం చేసి పోగొట్టుకున్నారు. తర్వాత మానసికంగా ఇబ్బందులతో ఉండి వాళ్ళు కూడా ధ్యానం చేసి చక్కగా ఎదుగుతున్నారు. కాబట్టి మీరంతా మనమంతా కూడా చక్కగా ధ్యానం చేద్దాం, చేపిద్దాం. కొంతమందికి ఎన్నో వాళ్ళ కలిగిన అనుభూతులు, వాళ్ళ కలిగిన ప్రమాదాలు నివారణ కావడం అయితేనేమి, వాళ్ళ యొక్క శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతల్లో మార్పులు రావడం అయితేనేమి, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి కాన్సెప్ట్ మనకు చెప్పారు సార్. ఎసెన్స్ మెయిన్ ఏంటంటే అది చెప్పారు కదా, ధ్యానం సకల రోగ నివారిణి, సకల భోగకారిణి, సకల జ్ఞాన సర్వజ్ఞాన ప్రసాదిని. మూడు అంతే. అందరికి వచ్చేసినట్లు ఇక్కడ ఇక్కడికి వచ్చే భక్తుల్ని భగవద్గీతలో కూడా మూడు రకాలు: ఆర్తులు, అర్ధాత్రులు, జిజ్ఞాసులు. ఆర్తులు అంటే ఎవరు? భక్తులు ఎవరు ఉంటారు జనరల్గా? తమకు వచ్చిన ఆర్థిక ఇబ్బందులు, శారీరక రుగ్మతలు, సమస్యలు, ఆ సమస్యలు తొలగాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తుంటారు, లేక ధ్యానానికి వస్తుంటారు. అదొక రకము. రెండో రకము అర్ధాత్రులు అంటే ధన కనక వస్తు వాహనాలు, లేకుంటే ప్రమోషన్ రావాలనో, లేకపోతే ఉద్యోగం రావాలనో, లేదా అలాంటి వాళ్ళు కూడా వస్తుంటారు. జిజ్ఞాసులు అంటే జ్ఞానం, జ్ఞాన సంప ఎన్లైట్మెంట్ రావాలి, ముముక్షులు ముక్తి రావాలి, మనం భూమి నుండి ఎదిగి వేరే వేరే లోకాలు పోవాలి, ఇట్లా జిజ్ఞాసులు కూడా అందరూ రకరకాలు ఉంటారు అంట. వాళ్ళ స్థాయి తగ్గట్టుగా కోరుకుంటారు. కాబట్టి అవన్నీ కూడా కాబట్టి ఎవరి స్థాయి తగ్గట్టుగా వాళ్ళకు ఈ జ్ఞానం ద్వారా నెరవేరేదానికి అవకాశం మిన్నగా ఉంది. ఎట్లా నెరవే ఎట్లా వస్తుంది? ఎట్లా ధ్యానం వలన ఊరు కూర్చుంటే నెరవేరుతాయంటే అవును, విశ్వంలో శక్తి, విశ్వశక్తి ఉంది. విశ్వశక్తి ఇన్విజిబుల్ పవర్, ఇన్విజిబుల్ పవర్ అనేది విశ్వశక్తి ఉంది కదా. ఇప్పుడు ఎక్కడో మనం టీవీ చూస్తున్నాము, ఎక్కడో అమెరికాలో ఆట జరిగితే ఇక్కడ ఉన్నాయి అంటే మన గాలిలోనే శబ్ద తరంగాలు, దృశ్య తరంగాలు, శక్తి తరంగాలు అన్నీ ఉన్న వాయువులో. అందుకే మనం మనం ఇక్కడ చేసేది ఎట్లంటే శ్వాస మీద ధ్యాస. మనం మనం చేసే ప్రక్రియ శ్వాస మీద ధ్యాస. శ్వాస అంటే వాయువు. ఫస్ట్ మనం తొలి జన్మ తీసుకుంటానే తల్లి గర్భంలో బయటకు వచ్చిన వెంటనే ఫస్ట్ మనం చేసే మొట్టమొదటి ప్రధానమైన పని వాయువు తీసుకోవడం. తర్వాత మనం జన్మించి జీవించిన తర్వాత మళ్ళీ తిరిగి లాస్ట్కు ఈ భూమి నుండి పోయేటప్పుడు లాస్ట్ చివరి చేసే పని ఏంటి?
వదిలేయడం.
వదిలివేయడం. అంటే శ్వాసకి మనలో ఉన్న యొక్క ప్రాణశక్తికి అవినాభావ సంబంధం ఉంది, అనుసంధానం ఉంది. అందుకే ఊపిరిలోనే గని ఉన్నది యోగీంద్రులకు అంటారు, గని ఊపిరిలో. కాబట్టి శ్వాస అనేది ఒక వాహనం. ఆ వాహనం పట్టుకుంటే దాంట్లో అసలైన విషయాలు బయటపడతాయి. దాన్ని అంతర్ముఖ ప్రయాణం అంటారు. సో ఖచ్చితంగా చక్కగా ధ్యానం చేయగలిగితే మనలో ఎనర్జీ లెవెల్స్, విశ్వంలో ఉన్న శక్తి మనలోకి ప్రవహించి మొత్తం అణువణువు శక్ శక్తివంతమై మనసులో సంకల్ప శక్తి పెరిగి ఏది కావాలంటే అది నెరవేరడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. అది సారం. అంతే, ఇంకేం అంతకుమించి ఎన్నిసార్లు మాట్లాడినా ఒకటే, మనము శక్తివంతులం కావాలా. శక్తివంతులు కావాలంటే ఏం చేయాలా?
సాధన.
మనసుని శాంతో మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. అట్లా ఉంటే అన్నీ నెరవేరుతాయి.
నిష్ఠగా చాలా సాధన.
అది అసలైన విషయం, అంతే. ఇంకంత మించి ఇంకేం లేదు. ఇంకోటి కూడా అప్పట్లో అంటారు, చింతమాను తొరటిలోన చిలక ఉన్నది చూడరా. చింతమాను, చింతమాను అంటే మనకుండి మనం బయట చింతమాను అనుకుంటాము. చింత ఏ మనసు, చింతమాను తొరటిలోన చిలక ఉంది అంటే మనసులో ఉంది, చిలక ఉంది, ఆ చిలకను పట్టుకోవాలి, అదే అనమాట.
భావం.
కాబట్టి ఇవన్నీ సాధన, సాధన, సాధన ద్వారా సర్వం సాధ్యము. Okay, thank you.